టాలీవుడ్ ఇండస్ట్రీలో తిరుగులేని నటుడిగా పేరు తెచ్చుకున్నారు నటుడు శ్రీకాంత్ గారు. శ్రీకాంత్ గారి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఇక ఆయన భార్య ఊహ కెరియర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడే శ్రీకాంత్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక పెళ్లి తర్వాత ఆమె కంప్లీట్గా సినిమాలకి గుడ్ బై చెప్పేసి ఫ్యామిలీని చూసుకుంటూ గృహిణిగా సెటిల్ అయిపోయారు. ఇక వీరికి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ఇప్పటికే పెద్ద అబ్బాయి రోషన్ సినీ ఇండస్ట్రీలో హీరోగా ప్రూవ్ చేసుకుంటున్నాడు. ఇక పాన్ ఇండియా లెవెల్లో కూడా ప్రస్తుతం ఒక సినిమా చేస్తున్నాడు. అయితే శ్రీకాంత్ గారి తమ్ముడు పేరు అనిల్. ఆయన కూడా నటుడే. కొన్ని సినిమాల్లో నటించి ఇండస్ట్రీలో నిలదొక్కుకోలేక ఆయన బిజినెస్ రంగంలో సెటిల్ అయిపోయారు. ఇక అనిల్ గారికి ఒక కూతురుంది. ఆమెకి రీసెంట్గానే హైదరాబాద్లో చాలా గ్రాండ్గా పెళ్లి జరిగింది. ఈ పెళ్లికి సంబంధించిన పెళ్లి కూతురు ఫొటోస్ అలాగే పెళ్లి ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ పెళ్లిలో హీరో శ్రీకాంత్ ఫ్యామిలీ సందడి చేసింది. మరి ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం కూడా చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.